Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. చాలా రోజుల నుంచి ఆయన రాజకీయాల్లోకి మళ్ళీ వస్తారనే న్యూస్ వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మళ్ళీ పొలిటికల్ లీడర్గా యాక్టివ్ కాబోతున్నారని న్యూస్ వైరల్ అవుతోంది. megastar chiranjeevi గారికి ఇటీవలే బీజేపీ బంపర్ ఆఫర్ వచ్చిందట. ఇకపోతే ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ చర్చ నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో బలపడాలనుకుంటున్న బీజేపీ megastar chiranjeevi గారిని ఇటీవలే రాజ్యసభకు పంపబోతుందని ప్రచారం గట్టిగా జరుగుతోంది. ప్రస్తుతం బీజేపీ జనసేన పార్టీతో పొత్తులోని విషయం తెలిసిందే. త్వరలో దేశవ్యాప్తంగా దాదాపు యాభై ఆరు రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో అత్యధికంగా బీజేపీ అధికారంలో ఉన్న యూపీలో పది రాజ్యసభ స్థానాలు ఖాళీగా ఉన్నాయి. యూపీ నుంచి chiranjeevi గారిని రాజ్యసభకు పంపబోతున్నారని తెలుస్తోంది. ఇటీవల megastar chiranjeevi గారికి దేశంలోనే రెండో అత్యున్నత పురస్కారమైన padma vibhushan కేంద్రం ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక chiranjeevi గారు గతంలో యూపీఏ టూ హయాంలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా పనిచేశారు. అయితే తర్వాత మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో రాజకీయాలకు దూరంగా ఉన్నారు మెగాస్టార్ గారు. మరి ఇప్పుడు chiranjeevi గారు పొలిటికల్ రీఎంట్రీపై జరుగుతున్న ప్రచారానికి ఫుల్ స్టాప్ పడాలంటే మెగాస్టార్ గారు క్లారిటీ ఇవ్వాల్సిందే. అయితే మీడియా ప్రముఖంగా ఈ రూమర్స్కి స్వయంగానే megastar chiranjeevi గారు త్వరలోనే కొన్ని విషయాలను పంచుకున్నారట. అయితే ఇదిలా ఉండగా megastar chiranjeevi గారితో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు తాజాగా భేటీ అయ్యారట. ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఎలక్షన్స్కి సపోర్ట్ ఇవ్వాలని కోరారట చంద్రబాబు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.